Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు షేర్ చేసుకుంటుంది ఏంటి అంటే, నేను meesho నుండి అయితే saree అయితే తెప్పించుకున్నాను. ఇది ఎక్కువగా మోస్ట్ trending లో ఉందండి Instagram లో, ఆన్లైన్లో, అందుకనే నేను కూడా తెప్పించుకున్నాను. ఇది ఏంటంటే న్యూగా లాంచ్ అయిన మోడల్ అండి. మీరు కూడా అసలు మిస్ చేసుకోకండి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే వెంటనే వెళ్ళి తీసేసుకోండి. దీని కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసి తీసేసుకోండి. చాలా మంది కోడ్స్ ఇవ్వట్లేదు అంటున్నారండి. డిస్క్రిప్షన్ చెక్ చేసి అక్కడ నేనైతే వీటి కోడ్స్ అయితే ఇస్తాను. ఒకవేళ అదే మీకు అవుట్ ఆఫ్ స్టాక్ చూపించినా కూడా నేను దీనికి రిలేటెడ్గా అయితే నేను కోడ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే తీసేసుకోండి ప్లీజ్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. వీడియోని మాత్రం మీరు అసలు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఆ saree ఏంటనేది ఇప్పుడు నేను మీకు రివ్యూ అయితే చూపిస్తాను. ఇంకా saree అయితే ఇదే అండి, నేను తెప్పించిన saree ఈ రోజు మన కలెక్షన్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం కూడా పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ పైన దీనికి మొత్తం కూడా ఇలాగా స్టోన్ వర్క్ అయితే స్టిక్ చేశారు. ఇది మొత్తం saree ఫుల్ ఆల్ ఓవర్ చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. పర్పుల్ కలర్ కి ఇలాగా సిల్వర్ మొత్తం కూడా స్టోన్స్ అయితే వచ్చాయి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ అండి. డిజైనర్ saree చాలా బాగుంది. మోస్ట్ trending లో ఉందండి Instagram లో, ఎక్కడ చూసినా ఆన్లైన్లో చాలా హల్చల్ చేస్తుంది. నేను కూడా meesho లో సెర్చ్ చేశాను. న్యూగా లాంచ్ అయిందండి ఈ మోడల్ అయితే. మీకు మిస్ చేసుకోకండి ఈ saree ని మాత్రం అస్సలు. ఇది ఎలా ఉందనేది ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇంకా saree ని అయితే నేను ఇలాగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పళ్ళు పాటు దగ్గర నుండి చూడండి, ఇలా అయితే ఉందండి saree. చూడండి మొత్తం కూడా వైట్ స్టోన్స్ అయితే saree పైన ఇలాగా స్టిక్ చేశారు. ఇలా మనకి బార్డర్కి వచ్చేసి ఇలాగా స్టిక్ చేశారండి ఫోర్ సైడ్స్ కూడా. అలాగే పళ్ళుకి వచ్చేసి ఇలా టాజిల్స్ అయితే ఇచ్చారు పళ్ళు పాటలో. మొత్తం కూడా saree ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగే ఉందండి. పళ్ళు వరకు మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలాగా స్టోన్స్ అయితే స్టిక్ చేసి ఉన్నాయి. చూడండి ఇలా అయితే ఉంది saree. చూస్తున్నారు కదండి వీడియోలో ఇది ఎంత స్మూత్ గా ఉందో. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, అలా ఉంది. స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. ఇక్కడ వరకు అయితే పళ్ళు పార్ట్ వరకు అయితే ఎండ్ అయిపోయిందండి ఈ వర్క్ మాత్రం మొత్తం కూడా, ఈ స్టోన్ వర్క్ అయితే. నెక్స్ట్ ఇక్కడ నుండి saree మొత్తం ప్లెయిన్ గా వచ్చేసింది. అలాగే కింద పార్ట్ లో ఇలా మనకి బార్డర్ లో ఆల్ ఓవర్ ఇలా ఇచ్చారు. ఈ స్టోన్ వర్క్ మొత్తం కూడా saree కి ఫుల్ ఆల్ ఓవర్ వచ్చేసిందండి. ఈ saree ఎండింగ్ వరకు ఇలా వచ్చేసింది చూడండి. ఇక్కడ ఎండింగ్ వరకు మొత్తం కూడా saree కి ఈ స్టోన్ వర్క్ అయితే ఇలా వచ్చింది. ఇంకా ఈ saree కి వచ్చిన బ్లౌజ్ అయితే ఇదండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఇచ్చారు సిల్వర్ కలర్ లో మనకి. అలాగే సిల్వర్ కలర్ మొత్తం చమ్కీలతో ఇలాగ వర్క్ అనేది, థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు ఈ saree కి. చాలా బాగుందండి ఈ saree. నాకైతే ఫుల్ ఆల్ ఓవర్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇంత మంచి బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారు saree కి. ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి ఇంత మంచి saree, అలాగే ప్లస్ బ్లౌజ్ పీస్ కూడా ఎంత బాగుంది కదా. చూడండి ఇది మొత్తం కూడా 1 మీటర్ వరకు ఇచ్చేసారు.
దీన్ని అయితే మనం మంచి డిజైనర్ బ్లౌజ్ లాగా మనం దీన్ని స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్లో ఉంది, చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి saree అయితే రావడం అనేది meeshoలో నాకు చాలా బాగా నచ్చింది. ఇవి మనకి బయట అయితే చాలా కాస్ట్లో ఉంటాయండి. ఆన్లైన్లో మీరు చూసే ఉంటారు, ఈ saree కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. బట్ మనకి meeshoలో మాత్రం ఇంత తక్కువ బడ్జెట్లో ఈ saree రావడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. మీరు వెంటనే తీసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీని. మీకు ఒకవేళ అవుట్ ఆఫ్ స్టాక్ చూపించినట్టయితే నేను దీనికి రిలేటెడ్గా కోడ్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, మీరు ఒకసారి చెక్ చేసి తీసేసుకోండి నచ్చినట్టయితే. ఇంకా ఈ saree చూడండి ఎంత బాగుంది కదండి, నేను ఇలాగ వేసుకొని చూపిస్తున్నాను. చాలా బాగుందండి లుక్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది ఈ saree లుక్ అయితే. ఎలా ఉందని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే దీనిపైన ఆ సిల్వర్ కలర్ బ్లౌజ్ అయితే మనం పేరప్ చేసుకొని అంటే మ్యాచ్ చేసుకొని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నైట్ పార్టీస్కి, ఫంక్షన్స్కి ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయండి. మీకు నచ్చినట్టయితే వెంటనే తీసేసుకోండి. ఇంకా ఈరోజు మన కలెక్షన్లో నేను ఇంకో saree కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదైతే నేను మహన్య కలెక్షన్స్ అనే ఆన్లైన్ పేజ్ నుండి తెప్పించుకున్నానండి. చాలా బాగుందండి. ఇది బ్రాసో పట్టు శారీస్ అంటారు కదా, అది నేను తెప్పించుకున్నాను. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. తన దగ్గర ఇంకా చాలా మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేసి తీసేసుకోండి. తన దగ్గర ఈ శారీస్ మీకు కావాలంటే.
ఎక్కువగా టిష్యూ
శారీస్ అయితే రన్నింగ్లో ఉన్నాయి కదండి, అందుకనే నేను కూడా తెప్పించుకున్నాను. దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా మీరు తెప్పించుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మహన్య కలెక్షన్స్ అండి. తన దగ్గర చాలా కలెక్షన్స్ అయితే ఇంకా ఉన్నాయి. ఇలాగా ప్లెయిన్ శారీస్కి ఇప్పుడు ఇలాగా లేసెస్ అయితే ఎక్కువగా వేపించుకుంటున్నారు కదండి టిష్యూ శారీస్కి, అందుకనే నేను కూడా ఇలాగా ఈ saree అయితే తెప్పించుకున్నాను. ఈ లేస్ అయితే నేను ఆల్రెడీ మీకు షేర్ చేసుకున్నానండి. లాస్ట్ వీడియోలో నేను మీకు పోస్ట్ చేశాను, ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెక్ చేయండి. ఇది గోల్డ్ కలర్ లేస్ అండి. ఈ శారీకి ఇలాగా నేను మ్యాచ్ చేద్దామని ఈ saree అయితే తెప్పించాను. చాలా బాగుందండి గోల్డ్ టిష్యూ saree. ఇది మొత్తం కూడా నేను శారీకి వేపించిన తర్వాత ఎలా ఉందనేది ఫుల్ లుక్ అనేది నేను మీతో మళ్ళీ షేర్ చేసుకుంటానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను ఇది కూడా మీకు చూపిస్తున్నానండి. ఈ లేస్ కూడా నేను తెప్పించుకున్నాను meeshoలోనే. మిర్రర్ లేస్ అండి, చూడండి ఇలాగ మిర్రర్తో వచ్చింది ఈ లేస్ అయితే. సిల్వర్ కలర్లో వచ్చింది లేస్, చాలా బాగుంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే మనకి ఈ లేస్ అయితే వచ్చింది. నేను చెప్పాను కదండి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, ఇలాంటి మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా గోల్డ్ కలర్లో కూడా ఉన్నాయి. మీరు ఏ శారీకైనా వేసుకోవచ్చు, ప్లెయిన్ శారీస్కైనా లేదంటే పట్టు శారీస్కి. ఇప్పుడు ఎక్కువగా trending లో ఉన్నాయి కదండి లేస్ మోడల్స్ అయితే. ఇలాగా చూడండి ఫుల్ ఇదేంటంటే 9 మీటర్స్ వరకు ఉంది ఈ లేస్ మొత్తం కూడా. ఇలా అయితే వచ్చేసింది. ఇది ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా లేస్ అయితే ఇలాగుంది, మిర్రర్ వర్క్ అయితే ఇలా వచ్చింది చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా అయితే వచ్చింది, చాలా బాగుందండి. ఇది నేను శారీకి వేసిన తర్వాత నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఎలా ఉందనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ లేస్ కావాలనుకుంటే దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేసి కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. చూసారు కదండి, ఈరోజు నేను చూపించిన ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి వీడియోని. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.